మన ఈ ఛానల్ని ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. విద్యార్థులకు నిజమైన ఎగ్జామ్స్ రాస్తున్నాం అనే అనుభూతిని కల్పించాలనే ఉద్దేశంతోనే withchari.in అనే వెబ్సైట్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. ఎగ్జామ్ ఎన్విరాన్మెంట్ అంటే టైం మేనేజ్మెంట్ కానివ్వండి, క్వశ్చన్స్ ఫార్మాట్, అలాగే ఇతర అన్ని అంశాలు కూడా నిజమైన ఎగ్జామ్ని పోలి ఉండడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే దీన్ని పూర్తి ఉచితంగా అందిస్తున్నాం. వెబ్సైట్ యొక్క లింకు క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే వీడియోలో కనిపిస్తున్న withchari.inని గూగుల్లో టైప్ చేసి సెర్చ్ చేసినా కూడా మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి మన వెబ్సైట్ని ఏ విధంగా ఉపయోగించాలి అనే విషయం మీద వాక్ త్రూని ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది మన హోమ్ పేజ్. ఇందులో వ్యూ ఆల్ స్పెషలైజ్డ్ టెస్ట్స్ దానిపైన క్లిక్ చేసినట్టయితే ప్రాక్టీస్ టెస్ట్లకు సంబంధించినటువంటి కేటగిరీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అందులో GK, geography, history, polity, general studies, economics, Telangana TET and DSC, ఆంధ్రప్రదేశ్ TET and DSC, అలాగే గ్రాండ్ టెస్ట్స్ వంటి కేటగిరీస్ మనకి ఇక్కడ కనిపిస్తాయి. అలాగే పై భాగంలో నిపుణులకు ఆహ్వానం అనే ఒక టాపిక్ కనబడుతుంది. సో అందులో మీ అనుభవాన్ని పంచుకోండి అనే దానిపై క్లిక్ చేసి మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు, అభిప్రాయాలు ఇక్కడ తెలియజేయవచ్చు. దీనివల్ల వెబ్సైట్ను మరింత మెరుగ్గా తీర్చిదిద్ది మీకు భవిష్యత్తులో మరింత ఉపయోగపడేలా మేము చేసే ఒక చిన్న ప్రయత్నంలో సహకరించండి. కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో అందులో మన ఛానల్కి సంబంధించినటువంటి లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినట్టయితే ఈ ప్రాక్టీస్ టెస్ట్లకు సంబంధించినటువంటి వాయిస్ వీడియోస్ అన్నీ కూడా అందులో మనకి ఒకే దగ్గర ఉంటాయి. అలాగే గ్రాండ్ టెస్ట్లు అనేవి గతంలో జరిగినటువంటి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్, వీటిని కూడా ప్రాక్టీస్ చేసినట్లయితే ఎగ్జామ్స్లో వచ్చేటటువంటి ప్రశ్నల సరళిపైన పూర్తి స్థాయి అవగాహన అనేది ఏర్పడుతుంది. కాబట్టి వీటిని ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఒక నిజమైన ఎగ్జామ్ రాస్తున్నామనే అనుభూతి కలుగుతుంది. అంతేకాకుండా వీటికి కూడా పూర్తి స్థాయిలో వివరణలు కూడా అందించాం. అవి కూడా మీ ప్రిపరేషన్కు ఎంతగానో ఉపయోగపడతాయి.
అయితే ప్రస్తుతానికి ఒక గ్రాండ్ టెస్ట్ మాత్రమే అప్లోడ్ చేసినాము, మిగతావి కూడా త్వరలోనే అప్లోడ్ అవుతాయి. కేటగిరీస్ అన్నీ కూడా మనకు ఒకే దగ్గర కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ జీకే పై కనుక క్లిక్ చేసినట్లయితే అది మనకు ఓపెన్ అవుతుంది. అందులో సెట్ 1, సెట్ 2, సెట్ 3 అనేటటువంటి సబ్ కేటగిరీస్ డిస్ప్లే అవుతాయి. అందులో ఒక్కో సెట్కు దానికి సంబంధించి షో మోర్ బటన్ పై క్లిక్ చేసినట్టయితే ఆ సెట్లో ఉన్నటువంటి అన్ని ప్రాక్టీస్ టెస్టులు కూడా మనకు డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రాక్టీస్ టెస్ట్ పైన క్లిక్ చేసినట్లయితే అది ఓపెన్ అవుతుంది. ఆ టెస్టుకు సంబంధించినటువంటి సూచనలు, తర్వాత పరీక్షా విధానం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ టెస్ట్లో ఎన్ని ప్రశ్నలు ఉంటాయి, వాటికి మనం అలాట్ చేసినటువంటి టైం ఎంత, పరీక్షా విధానం ఎట్లుంటుంది మొదలైనవన్నీ కూడా మనకి ఇక్కడ సూచనల రూపంలో కనిపిస్తాయి. ఇక ఫైనల్గా స్టార్ట్ టెస్ట్ పై క్లిక్ చేసినట్టయితే మనకు టెస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. టెస్ట్ ఓపెన్ అవ్వగానే పైన మనకి టైం అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, అంటే స్టార్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత ప్రతి ప్రశ్నకు కూడా 4 ఆప్షన్లు ఉంటాయి. అందులో మనం ఏదైనా ఒక ఆప్షన్ క్లిక్ చేయగానే ఒకవేళ మనం ఇచ్చినటువంటి ఆప్షన్ కరెక్ట్ అయినట్టయితే అది గ్రీన్ కలర్లో వస్తుంది, ఒకవేళ రాంగ్ అయినట్టయితే అది రెడ్ కలర్లో చూపెడుతుంది. అలాగే మనం క్లిక్ చేసిన తర్వాత కరెక్ట్ ఆన్సర్కు సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేది ఆప్షన్స్ కింది భాగంలో మనకు ఒక బాక్స్లో డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ పై క్లిక్ చేసినట్టయితే మనం ఇంకో క్వశ్చన్లోకి వెళ్తాం. ఇలా అన్ని క్వశ్చన్స్ పూర్తిగా అయిపోయిన తర్వాత, అంటే కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో ఫినిష్ టెస్ట్ పై క్లిక్ చేసినట్టయితే ఆ టెస్ట్కు సంబంధించినటువంటి రిజల్ట్ అనేది వెంటనే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కంప్లీట్ చేసినటువంటి టెస్టుకు సంబంధించి ఎన్ని ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టారు, ఎన్ని ఆప్షన్స్ రాంగ్ ఉన్నాయి, అలాగే మీ స్కోరింగ్ పర్సెంటేజ్ ఎంత అనేది ఇక్కడ చూపెడుతుంది. అదేవిధంగా ఆ టెస్టుకు సంబంధించి మీరు ఏ క్వశ్చన్కి ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది అవన్నీ కూడా కిందికి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని ప్రశ్నలు కూడా మనకు అక్కడ చూపెడతాయి. అందులో ప్రతి ప్రశ్నకు సంబంధించి ఆ కరెక్ట్ ఆన్సర్కు సంబంధించిన వివరణ కూడా మనకు అక్కడ చూపెడుతుంది. అలాగే ఇంక ఇక్కడ మనకు రీ అటెంప్ట్ అంటే ఇదే టెస్ట్ను మళ్ళీ మనం అటెంప్ట్ చేయాలనుకుంటే రీ అటెంప్ట్ పై క్లిక్ చేసుకోవచ్చు. లేదా ప్రీవియస్ టెస్ట్ అంటే దీనికంటే ముందు టెస్ట్లోకి జంప్ కావాలనుకుంటే ప్రీవియస్ టెస్ట్ పైన, లేదు నెక్స్ట్ టెస్ట్కి వెళ్ళాలనుకుంటే నెక్స్ట్ టెస్ట్ పైన మనం క్లిక్ చేసినట్టయితే అందులోకి వెళ్తాం.
లేదా మనం హోమ్ పేజ్కి వెళ్ళాలి అనుకున్నట్టయితే బ్యాక్కి వెళ్ళొచ్చు. అలాగే ఇప్పుడు మనం ఏదైతే టెస్ట్ రాసినామో ఆ టెస్ట్కి సంబంధించినటువంటి యూట్యూబ్ వీడియో కూడా ఇంకా కిందికి స్క్రోల్ చేసినట్టయితే అక్కడ మనకు ఆ వీడియో అనేది కనిపిస్తుంది. అది క్లిక్ చేసినట్టయితే మనకి వాయిస్ వీడియో అనేది అక్కడ మనకి రన్ అవుతుంది. అలాగే ఇంకా కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్టయితే మనకి కామెంట్ బాక్స్ అనేది కనబడుతుంది. ఈ టెస్ట్కు సంబంధించి మీకు ఏమైనా అభిప్రాయాలు కానీ కామెంట్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే అందులో టైప్ చేసి దాన్ని పోస్ట్ చేయొచ్చు. ఇదే విధంగా మిగతా అన్ని కేటగిరీస్కి కూడా ఇదే ప్రాసెస్ అనేది ఫాలో కావాల్సి ఉంటుంది. అన్ని కేటగిరీస్కి కూడా ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ప్రాసెస్ ఏదైతే ఉందో అదే ప్రాసెస్లో ఉంటుంది. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఓపికగా వీడియో చూసినందుకు మా ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా లైక్, షేర్ చేయండి. మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.